అందరికీ నమస్కారం.
సైడ్ రా అక్క, వెనక్కి రా అన్న.
ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోని 20వ వార్డు రామచంద్రాపురం ఎస్టీ కాలనీ P4 కింద అడాప్ట్ చేసుకోవడం జరిగింది. Vemireddyprabhakarreddy గారు నేను కలిసి. అందువల్ల మొట్టమొదటగా ఈరోజు అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న అధికారులతోటి స్థానిక నాయకులతోటి కలిసి అసలు ఈ కాలనీలో సమస్యలు ఏంటో, ఇక్కడున్న 243 కుటుంబాలు ఎస్టీ కుటుంబాలు ఉన్నాయి, అలాగే 42 ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కలిపి వీళ్ళకి ఏమి సమస్యలు ఉన్నాయో తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అధికారులతో కూడా అందరితో మాట్లాడడం జరిగింది. వచ్చే ఒక వారం రోజుల లోపల ఈ కాలనీలో ఉన్న సమస్యలన్నీ కూడా నా దృష్టికి తీసుకొస్తామని చెప్పి ఇక్కడ సచివాలయం సిబ్బంది అయితేనేమి అధికారులు అయితేనేమి చెప్పడం జరిగింది. స్థానిక ప్రజలు కూడా ఇప్పుడే నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. అదేంటంటే వాళ్ళు రేపటి నుంచే ప్రతి ఇంట్లో ఇక్కడ ఏం సమస్య ఉందో, ఇప్పుడు కాలనీ సమస్యలు కొన్ని ఉన్నాయి.
అక్క కొంచెం వెనక్కి రా అక్క.
ఇప్పుడు చెప్పారు వీళ్ళు ముస్లిం శ్మశానం ఉందని చెప్పారు, కొన్ని దగ్గరలో రోడ్లు చెప్పారు, ఒక అంగన్వాడీ స్కూల్ చెప్పారు. ఇవన్నీ కాకుండా మీకు ప్రతి ఇంట్లో ఎవరికి ఇళ్ల స్థలాలు లేవో, ఎవరికి ఆధార్ కార్డు లేవో, ఎవరికి రేషన్ కార్డు లేవో, ఎవరికి పెన్షన్లు రావట్లేదో, ఎవరికి కొత్త పెన్షన్లు పెట్టాలో, ఎవరికి తల్లికి వందనం పడలేదో, వీళ్ళందరూ కూడా మీకు రేపటి నుంచే సచివాలయం సిబ్బంది అంతా మీ దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకొని వాళ్ళ దగ్గర కానీ ఇచ్చారంటే నేను అవన్నీ చూసి పరిశీలించి ఎవరెవరికి ఏం సాయం చేయాలో, ఎలాగ వాళ్ళ సమస్య తీర్చాలో చూసి అవన్నీ తప్పకుండా మీకు చేసి పెడతామని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు అనుకూలించి ఇద్దరు కలిసి సమన్వయపరుచుకొని ఇక్కడ ఎంతమంది లోకల్ నాయకులు ఉన్నారో లోకల్ కౌన్సిలర్ కానీ అందరూ కూడా సిబ్బందిని అధికారులతో సమన్వయపరుచుకొని వాళ్ళకి ఇక్కడున్న ప్రాబ్లమ్స్ వివరించి ప్రతి ఇంట్లో ఏం ప్రాబ్లం ఉందో మనం అడాప్ట్ చేసుకోబోయే వాళ్ళ ప్రాబ్లమ్స్, ఎవరైతే ఇక్కడ మార్గదర్శకులు ఆల్రెడీ ఉన్నారో, మార్గదర్శక కుటుంబాలు ఉన్నాయో, ఇక్కడ 243 బంగారు కుటుంబాలు ఎంపిక కావడం జరిగింది. 42 ఎస్సీ బంగారు కుటుంబాలు, 243 ఎస్టీ బంగారు కుటుంబాలు ఇక్కడ నుంచి మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఈ కాలనీలో. అందులో వాటిని తీసుకున్న ఆల్రెడీ ఎవరైతే వాళ్ళు మార్గదర్శకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అధికారులతో, స్థానిక నాయకులతో కలిసి వాళ్ళకి ఏం కావాలో చూసి ఈ డేటా మొత్తం ఒక వారం రోజుల్లో నాకు సబ్మిట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దాని తర్వాత ఎక్కడి నుంచి మనం పని ప్రారంభించాలో చూసి ఎంపీ గారు కూడా వస్తారు ఒకరోజు. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అవన్నీ కూడా తీర్చడానికి ట్రై చేస్తాం. అది అందరికీ ధన్యవాదాలు.